బీఎస్సీ అగ్రికల్చర్ పూర్తి చేసి ముగ్గురు స్నేహితులు కలిసి బంతిపూల తోట పెట్టారు. అడుగుదాం ఏ విధంగా ఉంది లాభాలు, ఎన్ని కటింగ్లు కోసారు. నమస్తే రాకేష్.
నమస్తే అన్న.
ముగ్గురు బీఎస్సీ అగ్రికల్చర్ చేసారు, బంతి తోట మొదటిసారి పెట్టామంటారు. ఏంది ఇప్పటివరకు ఎన్ని రోజుల పంట, ఎన్ని కటింగ్లు కోసారు?
ఇప్పటివరకు 70 నుంచి 75 రోజుల పంట 3 కటింగ్లు చేసాం ఇప్పటివరకు. ఒక ఇంత పెట్టుబడి పెడితే మూడింత లాభం వచ్చింది మాకు.
ఎట్లా ఒక ఫస్ట్ కటింగ్ ఎంత వచ్చింది దిగుబడి మీకు?
ఫస్ట్ కటింగ్ వచ్చేసి మాకు 800 కిలోల కటింగ్ వచ్చింది ఫస్ట్.
800 కిలోలు.
కిలోలు.
మొత్తం ఎన్ని ఎకరాలు వేసుకురి తోట?
2 ఎకరాల తోటలో వేసినాం మేము.
2 ఎకరాల తోట.
అవును.
సెకండ్ కటింగ్ ఎంత వచ్చింది?
సెకండ్ కటింగ్ వచ్చేసి 2300 కిలోలు వచ్చింది.
అంటే 2.5 టన్నులు.
2.5 టన్నులు వచ్చింది.
థర్డ్ కటింగ్?
థర్డ్ కటింగ్ వచ్చి 3 టన్నులు ఒక రోజుకి 3 రోజులు చేసాము. రోజుకి టన్ను లాగా నింపాము, కోసాము.
3 టన్నులు కోసారు. అంటే ఈ 75 రోజుల్లో 3 కటింగ్లు దాదాపు 6 టన్నులు కోసినట్టే మీరు.
ఒక 6 టన్నులు.
ఇట్లా మార్కెట్లో ఎంత మీరు ఇప్పటివరకు రేటు?
యావరేజ్ వచ్చేసి 80 నుంచి 90 రూపాయలు అమ్మినాం.
యావరేజ్ 80 నుంచి 90 రూపాయలకు అమ్మారు.
90 రూపాయలు అమ్మినాం.
ఎంత పెట్టుబడి పెట్టారు ఇప్పటివరకు?
90 నుంచి 1 లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టాము ఇప్పటివరకు.
ఇట్లా ఈ 3 కటింగ్లు ఎంత వచ్చింది మీకు లాభం?
3 కటింగ్ వచ్చి ఒక 3 లక్షల వరకు మాకు లాభం వచ్చింది. 3 లక్షల నుంచి 4 లక్షల వరకు లాభం వచ్చింది.
ఓకే, 1 లక్ష రూపాయలు కొను 2-3 లక్షల లాభంలో ఉన్నారు ఇప్పటికే.
లాభంలో ఉన్నాం ఇప్పటికి.
ఇంకా ఎన్ని కటింగ్లు కోద్దాం అనుకుంటారు ఈ బంతి?
ఇంకా 5 నుంచి 6 కటింగ్లు జరుగుతాయి. ఇంకా 6 కటింగ్ జరుగుతాయి.
ఇంకా 5 నుంచి 6 కటింగ్లు కోస్తారు. ఓకే, మరి చూస్తున్నారు కదా, ఫెస్టివల్ సీజన్ తోటి అటు వినాయక చవితి నుంచి స్టార్ట్ అయ్యి దీపావళి, దసరా, ఈ మధ్యలో వచ్చినటువంటి పెత్తరామాస, అదే ఇప్పుడు రాబోతున్నటువంటి కార్తీక మాసంలో కూడా స్పెషల్గా ఉన్నటువంటి పూల గిరాకీలో బంతి పూలకి ప్రత్యేకత ఉంటుంది. దీని ఆలోచన తీసుకొని ముగ్గురు విద్యార్థులు బీఎస్సీ అగ్రికల్చర్ పూర్తి చేసి ఆ నాలెడ్జ్ని మొత్తం క్షేత్రస్థాయిలో పెట్టి 75 రోజులలో ఈ పంటలో మంచి పూల దిగుబడి తీసుకుంటున్నారు. కాబట్టి యూత్ కూడా అగ్రికల్చర్లోకి వస్తే వ్యవసాయం మరింత డెవలప్ అయ్యే అవకాశం ఉందని ఈ ముగ్గురు స్నేహితులను చూస్తే ఉదాహరణగా నిలుస్తున్నారని ఈ యొక్క బంతిపూల తోటలో వీరి యొక్క సాగు విధానం చూసి తెలుసుకోవచ్చు.